రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత పద్దెనిమిది నెలలుగా వివిధ రూపాల్లో ప్రభుత్వానికి విన్నవించుకోవడం, పోరాటాలు చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా సమస్యలు పరిష్కారం చేయలేదు. ఫిబ్రవరి పదహారో తేదీ నుండి జిల్లాలో ఉండే పిఎస్ఎస్ ఉద్యోగులందరూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పిఎస్ఎస్ ఉద్యోగులందరూ కూడాను సమ్మె చేస్తున్నారు. అలాగే ఈరోజు చర్చల పేరుతో కాలయాపన చేసింది తప్ప ఇచ్చిన జీవోలో కూడా వేతనాలు పెంపుదలకు సంబంధించి కానీ, అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగుల పర్మనెంట్ కానీ ఇతర విషయాలు ఏవి కూడా పరిష్కారం చేయలేదు. అలాగే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఉద్యోగులందరికీ కూడాను వేతనాలు పెంచాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా ఆ రకంగా పెంచడం లేదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ కూడా చేయలేదు. ఇంటీరియం రిలీఫ్ కూడా అమలు చేయకుండా ఉద్యోగుల్ని ఇబ్బందులు గురి చేస్తుంది. అలాగే ఈరోజు కార్మికులు ఉద్యోగులు పనిచేస్తున్న నేపథ్యంలో రిటైర్ అయిపోయిన కార్మికులకు సంబంధించి గ్రాట్యుటీ మీద సీలింగ్ ఎత్తివేసి చట్ట ప్రకారం ఇవ్వాలని చెప్పి, అలాగే ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలన్న డిమాండ్తో చేస్తున్న పోరాటం పట్ల ప్రభుత్వం ఎటువంటి బాధ్యత తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో అనివార్యంగా ఈరోజు ఉద్యోగులందరూ కూడా సమ్మెలోకి వెళ్లారు. రైతులకు సంబంధించి రుణాలు ఇవ్వటంలో కానీ, అలాగే ఎరువులు, పురుగు మందులు ఇతర సరఫరా చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా రైతులతో అలాగే సమస్యలు కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ఉద్యోగులు సమ్మెలోకి నెట్టింది. పిఎసిఎస్ ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి సిఐటి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి పిఎసిఎస్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయని పక్షంలో సిఐటి అనుబంధ రంగాల ఉద్యోగులు, కార్మికులందరూ కూడా పిఎసిఎస్ ఉద్యోగుల పోరాటానికి మద్దతుగా నిలబెట్టి ఈ ప్రభుత్వానికి ఉద్యోగులు, కార్మికుల సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పి తేజస్వరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
చాలా సంతోషం.
అవునా కాదు చెప్తే
అంతే అంతే.
పిఎసిఎస్ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. పిఎసిఎస్ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గ వైఖరి నశించాలి. పిఎసిఎస్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి. పిఎసిఎస్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి. నాలుగు పిఆర్సీలు వెంటనే అమలు చేయాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు వెంటనే అమలు చేయాలి. ముప్పై ఆరు వెంటనే అమలు చేయాలి. పిఎస్ఎస్ ఉద్యోగుల న్యాయమైన రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గ వైఖరి నశించాలి. పిఎస్ఎస్ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
రెండు పిఎస్ఎస్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి, వెంటనే పరిష్కారం చేయాలి. పిఆర్సీలు వెంటనే అమలు చేయాలి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పిఆర్సీలు వెంటనే అమలు చేయాలి. పిఎస్ఎస్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. పిఎస్ఎస్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. పిఎస్ఎస్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి.
నా పేరు పల్లెడి రామారావు, జిల్లా పిఎస్ఎస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మా సమస్యల పరిష్కారం కొరకు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వద్ద రిలే నిరాహార దీక్షలు చేపట్టమని ఆదేశించారు. వారి ఆదేశానుసారము శ్రీకాకుళం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వద్ద యూనియన్ తరఫున మేము రిలే నిరాహార దీక్ష చేపడుతున్నాం. మా సమస్యలు తీరే వరకు ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయని కోరుతున్నాం.
నా పేరు Giribuchi Ranganath, A P State Cooperative Society Employees Union vice president. నేను జేఏసీ నిర్ణయం మేరకు గత రెండు మాసాలుగా మేము ఉద్యమ కార్యాచరణ ప్రకారంగా ఉద్యమాలు చేస్తున్నాము. ప్రభుత్వాన్ని, ఆప్కాబ్ వారిని, అలాగే కమిషనర్ గారిని కూడా ఎన్నో దఫాలుగా మేము అభ్యర్థించాము. మా డిమాండ్లు పరిష్కరించండి అని అభ్యర్థించినప్పటికీ కూడా ఈ రోజు కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించినందున జేఏసీ పిలుపు మేరకు పదహారవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా జిల్లా కేంద్ర కార్యాలయాల్లో రిలే ఫాస్ట్ చేయడకు చేయడం నిర్ణయించడమైంది. ఆ విధంగా ఇవాళ రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టడం జరిగింది. ఇది ఇంతటితో ఆగదు. మా సమస్యలు పరిష్కరించే వరకు రిలే నిరాహార దీక్ష చేస్తామని పత్రికా ముఖంగా, విలేకరుల ముఖంగా, మీడియా ముఖంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.